పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య కాలములోని రెండవ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య కాలంలోని రెండవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 3వ వచనము మరియు 5వ వచనము నుంచి 6వ వచనం వరకు. రెండవ పఠనము కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 1వ అధ్యాయము 1వ వచనము నుంచి 3వ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనము నుంచి 34వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనమందరం ఈ మూడు దివ్య గ్రంథ పఠనాలను ఆధారం చేసుకుని యేసుక్రీస్తే లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అన్న విషయాన్ని కొద్ది నిమిషాల పాటు మనం ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, చాలా సంవత్సరాల క్రితం జర్మనీ దేశములో ఉన్నటువంటి వెర్డెన్ అనేటువంటి ప్రాంతములో నిర్మించబడినటువంటి కథోలిక దేవాలయాన్ని సందర్శించడానికి కొంతమంది యాత్రికులు అక్కడికి వెళ్ళారు. అక్కడ ఆ దేవాలయాన్ని చూచి చాలామంది ఆశ్చర్యపోయారు. దేవాలయ గోపుర శిఖరాన యేసు ప్రభుని యొక్క స్వరూపానికి బదులుగా గొర్రెపిల్ల స్వరూపాన్ని పెట్టటాన్ని వాళ్ళు చూచి ఆశ్చర్యపోయారు. అక్కడ ఉన్నటువంటి గైడ్ని వారు అడిగినప్పుడు ఆ గైడ్ ఇలా చెప్పాడు, ఈ వెర్డెన్ అనేటువంటి ప్రాంతములో నిర్మించబడినటువంటి ఈ దేవాలయ నిర్మాణములో ఒక రోజున ఓ తాపీ మేస్త్రి దేవాలయ శిఖరాన పనిచేస్తూ ఉన్నాడు. పనిచేస్తూ ఉన్నటువంటి ఆ క్రమములో అతడు జారి ఆ ఎత్తైనటువంటి ప్రాంతము నుండి క్రింద పడిపోయాడు.
అక్కడ ఉన్నటువంటి తోటి పనివారందరూ కూడా ఇతడు చనిపోయాడు అనేటువంటి భావంతో ఆదరబాదరగా పరిగెత్తుకుంటూ గబగబా అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ సన్నివేశాన్ని చూచి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ ఎత్తైనటువంటి శిఖరము నుండి జారిపడినటువంటి ఆ తాపీ మేస్త్రికి చిన్న చిన్న గాయాలు తప్ప ఏమీ జరగలేదు. ఏమిటి అని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తున్నప్పుడు అదే సమయంలో ఓ గొర్రెల మంద ఆ దేవాలయం ఎదుట వెళుతూ ఉంది. ఆ సమయంలో ఆ జారిపడినటువంటి ఆ తాపీ మేస్త్రి ఆ గొర్రెల మందలో ఒక గొర్రె పిల్ల మీద తాను పడిపోయాడు. తాను పడినటువంటి ఆ గొర్రె పిల్ల మాత్రం నుజ్జు నుజ్జు అయిపోయింది, ఎముకలు ఇరిగిపోయాయి, ఆ గొర్రె పిల్ల చనిపోయింది. కానీ ఇతడు మాత్రం బ్రతికే ఉన్నాడు. ఇతడు గొర్రె పిల్ల మీద పడటం వలన ఆ భారానంతటిని కూడా ఆ గొర్రె పిల్ల మోసి అది చనిపోవటం వలన నా ప్రాణాన్ని అది కాపాడి తన ప్రాణాన్ని విడిచింది అని చెప్పి కృతజ్ఞతగా అదే తాపీ మేస్త్రి ఆ దేవాలయ శిఖరాన గొర్రె పిల్ల బొమ్మను చెక్కి ఉంచటం జరిగింది అని ఆ గైడ్ ఆ వచ్చినటువంటి యాత్రికులకు చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తే లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అన్న సత్యాన్ని మనం ధ్యానించే ఈ క్రమంలో ఈ సన్నివేశం నుంచి, ఈ సంఘటన నుంచి మనం నేర్చుకోవాల్సింది ఇది. గొర్రె పిల్ల ఏ విధముగా అయితే తాను చనిపోతూ దాని మీద పడినటువంటి తాపీ మేస్త్రి యొక్క ప్రాణాన్ని ఏ విధముగా అయితే కాపాడిందో, అలాగే యేసుక్రీస్తు కూడా మన పాపాలన్నిటిని కూడా తన మీద వేసుకుని ఆయన మనకు బదులుగా మన స్థానములో ఆయన తన యొక్క ప్రాణాన్ని అర్పించి ఆయన మరణించాడు. కనుక ఆయనే మన పాపములను మోసుకుని పోయేటువంటి దేవుని గొర్రెపిల్ల అని మనము గ్రహించాలి.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనంలో బాప్తిస్మ యోహాను తనతో పాటు ఉన్నటువంటి ఇద్దరు శిష్యులను ఉద్దేశించి అటువైపు వెళుతూ ఉన్నటువంటి యేసు ప్రభుని చూపిస్తూ, ఇదిగో లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అని చెప్పి యేసు ప్రభుని ఆ శిష్యులకు పరిచయం చేశాడు, శిష్యులకు సాక్ష్యం ఇచ్చాడు, లోకానికి పరిచయం చేశాడు. లోకానంతటికీ యేసుక్రీస్తే నిజమైనటువంటి దేవుని గొర్రెపిల్ల అని చెప్పి సాక్ష్యం ఇచ్చాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ఒక్క వచనం గూర్చి కొద్ది నిమిషాల పాటు మనం ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనములో బాప్తిస్మ యోహాను గారు ఇలా అంటున్నారు, ఇదిగో లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అని. నెంబర్ 1, ఇదిగో. ఇదిగో అన్న ఆ మాట గూర్చి కొద్ది నిమిషాల పాటు మనం ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇదిగో అన్నటువంటి ఈ మాటను ఇంగ్లీష్లో బిహోల్డ్ అని అంటాం. బిహోల్డ్ అనేటువంటి ఈ మాట గ్రీకు నుంచి వచ్చినటువంటి మాట. ఈ బిహోల్డ్ అనేటువంటి ఈ మాటను గ్రీకులో ఇదోయ్ అని అంటారు. ఇదోయ్ అని అంటే ఏదో పరాకుగా చూడటం అని అర్థం కాదు. ఇదోయ్ అని అంటే శ్రద్ధగా చూడు అని అర్థం. ఇదోయ్ అని అంటే శ్రద్ధగా చూచి విశ్వసించు అని అర్థము. ఇక్కడ బాప్తిస్మ యోహాను తనతో ఉన్నటువంటి ఇద్దరు శిష్యులతో, ఇదిగో లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అని అన్నాడంటే ఏదో పరాకుగా యేసుక్రీస్తు ప్రభు వైపు చూడు అని ఆయన చెప్పటం లేదు. శ్రద్ధగా ఆయన వైపు చూడండి అని అంటున్నాడు. శ్రద్ధగా మీరు యేసుక్రీస్తు వైపు చూచి ఆయనే లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అని విశ్వసించండి అని అంటున్నాడు. ఆ ఇద్దరు శిష్యులు పరాకుగా యేసుక్రీస్తు వైపు చూడక ఆ ఇద్దరు శిష్యులు శ్రద్ధగా యేసు ప్రభు వైపు చూచి, శ్రద్ధగా యేసు ప్రభు వైపు చూచి విశ్వసించారు కాబట్టి ఆయన లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్ల అని చెప్పేసి ఆ ఇద్దరు శిష్యులు నమ్మారు కాబట్టి వాళ్ళు వెంటనే బాప్తిస్మ యోహానును విడిచిపెట్టి యేసు ప్రభుని వెంబడించారు అని చెప్పి మనం వింటూ ఉన్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రోజున అదే బాప్తిస్మ యోహాను నీతో, నాతో, మన అందరితో చెప్తున్నటువంటి మాట కూడా ఇదే. ఇదిగో లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్ల అని. అనగా ఆయన వైపు చూడాలి, ఆగి చూడాలి, ఆగి శ్రద్ధతో చూడాలి, ఆగి శ్రద్ధతో చూచి ఆయనే లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్ల అని చెప్పి మనం నమ్మాలి. అదే ఈ రోజున బాప్తిస్మ యోహాను మనందరి నుండి కోరుకునేది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఒక వ్యక్తి ప్రతిరోజు ఉదయం ఒక దారి గుండా తన పొలములోనికి పని చేసుకోవటానికి వెళ్ళేవాడు. ఆ వెళుతున్నటువంటి సమయంలో ఓ అందమైనటువంటి సూర్యోదయం అక్కడ కనిపించేది. కానీ ఈ వ్యక్తి ఎన్ని రోజులు వెళ్ళినా ఆ అందమైనటువంటి సూర్యోదయాన్ని చూచేవాడు కాదు. కారణం, ఆ వ్యక్తి ఆ దారి గుండా వెళుతూ ఉన్నప్పుడు తన సెల్ ఫోన్ చూసుకుంటూ ఉండేవాడు, ఎటువైపు కూడా చూసేవాడు కాదు. ఒక రోజున మాత్రం అదే స్థలానికి వచ్చినప్పుడు తన cell phone battery dead అయిపోయింది. అప్పుడు అతడు తన సెల్ ఫోన్ చూడటానికి బదులుగా తల ఎత్తి పైకి చూసేటప్పటికీ అందమైనటువంటి సూర్యోదయాన్ని అతడు చూచాడు, ఆనందించాడు, ఆ ఆనందాన్ని అనుభవించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభు ఈ అందమైన సూర్యోదయం లాగానే ప్రార్థనా రూపములో, వాక్య పఠన ధ్యానము రూపములో, దివ్య సత్ప్రసాద ఆరాధన రూపములో, దివ్య బలి పూజ రూపములో, దివ్య సంస్కార రూపములో మన జీవితంలోనికి వస్తూ ఉన్నాడు. అయితే మనలో చాలామంది మన యొక్క అనుదిన జీవిత విధానం వలన, ఒత్తిడి వలన, ఆందోళన వలన, భయం వలన, ఇతరాత్రమైన కారణాల వలన మన జీవితంలోనికి వస్తూ ఉన్నటువంటి ప్రభుని మనం చూడలేకపోతున్నాం. ఆ వ్యక్తిలాగా ఈ లోకంలో ఉన్నటువంటి విషయాల మీదనే మన మనస్సును కేంద్రీకరించడం వలన మన ప్రభుని చూడలేకపోతున్నాం. అందుకని ఈ రోజున బాప్తిస్మ యోహాను అంటున్నాడు, ఇదిగో అని అంటున్నాడు. అనగా నీ అనుదిన పనులలో ఒక్క క్షణము ఆగి శ్రద్ధగా క్రీస్తు వైపు చూడు. నీ అనుదిన పనులలో ఒక్క క్షణము ఆగి శ్రద్ధగా క్రీస్తు వైపు చూచి ఆయనను విశ్వసించు. ఆయనే లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లని విశ్వసించు అని బాప్తిస్మ యోహాను గారు ఈరోజు మనందరినీ కోరుతున్నాడు. నెంబర్ 1, లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనములో ప్రభు అంటున్నాడు, మనుష్య కుమారుడు తప్పిపోయిన వానిని వెదికి రక్షించటానికి వచ్చాను అని. ఆయన మనలను వెదికి రక్షించటానికి వచ్చాడు దేవుని గొర్రె పిల్లగా. కనుక ఒక్క క్షణము ఆగి శ్రద్ధగా ఆయన వైపు చూచి ఆయనను విశ్వసిద్దాం. నెంబర్ 2, యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనము, నేను జీవమునిచ్చుటకును దానిని సమృద్ధిగిచ్చుటకును వచ్చి ఉన్నాను అని అంటున్నాడు. అవును ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నిన్ను నన్ను ప్రేమించి నిన్ను నన్ను రక్షించడానికి ఆయన జీవమిచ్చుటకును దాన్ని సమృద్ధిగిచ్చుటకును వచ్చి ఉన్నాడు. కనుక మన అనుదిన పనులలో ఒక్క క్షణము ఆగి శ్రద్ధగా ఆయన వైపు చూచి ఆయనే నిజమైన దేవుని గొర్రెపిల్ల అని విశ్వసిద్దాం. నెంబర్ 3, మార్కు సువార్త 2వ అధ్యాయము 17వ వచనము, నేను పాపులను పిలువ వచ్చితేనే గాని నీతిమంతులను పిలుచుటకు కాదు అని ప్రభు అంటున్నాడు. నిజమే, ఆయన పాపులను పిలుచుటకు, పాపులను రక్షించుటకు, వారిని క్షమించి తన సన్నిధి చేర్చుకున్నటకు అని వచ్చి ఉన్నాడు. కనుక మన అనుదిన పనులలో ఒక క్షణము ఆగి శ్రద్ధగా ఆయన వైపు చూచి ఆయనను ఇతడే లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అని చెప్పి విశ్వసిద్దాం. నెంబర్ 4, యోహాను సువార్త 12వ అధ్యాయం 46వ వచనం ప్రభు అంటున్నాడు, నన్ను విశ్వసించువాడు ఎన్నడును అంధకారమున నడువక ఉండుటకు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి తిని అని ఆయన వచ్చాడు. నిన్ను నన్ను ప్రేమిస్తూ వచ్చాడు, నిన్ను నన్ను రక్షించుటకు వచ్చాడు. కనుక ఒక్క క్షణము ఆగి మనమందరము కూడా శ్రద్ధగా ఆయన వైపు చూచి ఆయనే లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అని చెప్పి విశ్వసిద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అనేక మంది తమ జీవితములో ఆగి ఆయన వైపు శ్రద్ధగా చూచి ఆయనే లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అని చెప్పేసి విశ్వసించారు. నెంబర్ 1, మార్కు సువార్త 5వ అధ్యాయము 27వ వచనంలో రక్తస్రావ రోగి యేసుక్రీస్తు ప్రభు వైపు శ్రద్ధగా చూచింది, విశ్వసించింది. నెంబర్ 2, యోహాను సువార్త 5వ అధ్యాయము 29వ వచనము, 39వ వచనము. సమరయ స్త్రీ తన జీవితంలో ఒక క్షణం ఆగింది, యేసుక్రీస్తు ప్రభు వైపు శ్రద్ధగా చూచింది, ఆయనను విశ్వసించింది. నెంబర్ 3, యోహాను సువార్త 11వ అధ్యాయము 27వ వచనము. మార్త తన దుఃఖములో కూడా ఒక క్షణము ఆగింది, యేసుక్రీస్తు వైపు శ్రద్ధగా చూచింది, ఆయనను నిత్య జీవం ఇచ్చేవాడుగా విశ్వసించింది. నెంబర్ 4, లూకా సువార్త 23వ అధ్యాయము 42, 43 వచనములు. యేసు ప్రభుకి కుడి ప్రక్కన వ్రేలాడుతున్నటువంటి దొంగవాడు ఒక్క క్షణము ఆగాడు, శ్రద్ధగా ఆయన వైపు చూచాడు, ఆయన లోకరక్షకుడు అని నమ్మాడు, ఆయనకు ఒక రాజ్యం ఉంది అని చెప్పేసి గ్రహించాడు, ఆయన రాజ్యంలోకి తనను కూడా తీసుకుని వెళ్తానని చెప్పేసి నమ్మాడు. అందుకని యేసు నీవు నీ రాజ్యంలో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పి విశ్వసిస్తూ ఆయన ప్రార్థించాడు. నెంబర్ 5, మార్కు సువార్త 15వ అధ్యాయం 39వ వచనము. యేసు ప్రభుని సమాధి వద్ద ఉన్నటువంటి శతాధిపతి అక్కడ జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా చూస్తూ ఒక్క క్షణం ఆగి ఆ క్రీస్తు వైపు చూస్తూ ఈయన నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి విశ్వసించాడు. మనము కూడా వీరిలాగానే మన అనుదిన జీవితములో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని శారీరక బలహీనతలున్నా, ఎన్ని ఆర్థిక బలహీనతలు ఉన్నా, ఎన్ని ఒత్తిడులున్నా, ఎన్ని ఆందోళనలున్నా మనము ఒక్క క్షణము ఆగి యేసుక్రీస్తు ప్రభు వైపు చూచి ఆయనే లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అని విశ్వసిద్దాం. బాప్తిస్మ యోహాను గారి యొక్క ఇద్దరు శిష్యులు కూడా ఆయనే మనము ఎదురు చూస్తూ ఉన్నటువంటి లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అని నమ్మిన వెంటనే యోహాను గారిని విడిచిపెట్టి యేసు ప్రభుని వెంబడించారు. మనము కూడా అట్టి రీతిగానే యేసు ప్రభుని వెంబడిద్దాం. నెంబర్ 2, దేవుని గొర్రెపిల్ల. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, బాప్తిస్మ యోహాను యేసు ప్రభును చూచి, ఇదిగో సింహము అని అనలా, ఇదిగో అద్భుతాలు చేసేవాడు అని అనలా, ఇదిగో న్యాయాధిపతి అని అనలా, ఇదిగో ఇతడు ఒక నాయకుడు అని అనలా. కానీ యేసుక్రీస్తు ప్రభుని చూచి తన ఇద్దరు శిష్యులకు లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్ల అని చెప్పాడు. ఆ మాట వినగానే ఆ ఇద్దరు శిష్యులు, ఇప్పుడు వరకు మనం ఎదురు చూస్తూ ఉన్నటువంటి లోక పాపమును మోసుకునే దేవుని గొర్రె పిల్ల ఇతడే అని నమ్మి అతను వెంబడించారు. అనగా ఇప్పుడు వరకు మనం అర్పిస్తున్నటువంటి గొర్రె పిల్లల బలితో ఇక మనకి పని లేదు అని నమ్మి ఆయనను వెంబడించారు. కనుక పిల్లరా, ఈ రోజున యేసుక్రీస్తే దేవుని గొర్రె పిల్ల అన్న విషయాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పూర్వము ఇశ్రాయేలు ప్రజలు తమ యొక్క ఆధ్యాత్మిక జీవితములో పాప పరిహారార్థమై గొర్రె పిల్లను అనేక సందర్భాలలో వాళ్ళు బలిని సమర్పించేవారు. అయితే ఈ బాప్తిస్మ యోహాను యేసుక్రీస్తు ప్రభుని గొర్రె పిల్లగా తన శిష్యులకు లోకానికి పరిచయం చేస్తున్నాడంటే, ఇప్పటి వరకు ఇశ్రాయేలు ప్రజలు అర్పిస్తూ ఉన్నటువంటి ఇక ఏ బలితో కూడా మనకి పని లేదు. ఈయనే గొర్రెపిల్ల కనుక, దేవుని గొర్రెపిల్ల కనుక ఈయన అర్పించేటువంటి ఏకైక బలి ద్వారా అన్ని బలులకి ఆయన స్వస్తి చెప్తున్నాడు అని దాని అర్థము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క ఆధ్యాత్మిక జీవితంలో పాప పరిహారార్థం, ప్రాయశ్చిత్తం కోసం నాలుగు సందర్భాలలో ఈ బలిని, గొర్రెపిల్ల బలిని అర్పించేవారు. ఇక ఈ యేసుక్రీస్తు కల్వరిగిరిలో అర్పించేటువంటి ఏకైక బలి ద్వారా ఇక ఈ బలులతో మనకి పని లేదు, వాటన్నిటికీ ఆయన స్వస్తి చెప్తున్నాడు అని ఆయన ఈరోజు మనకి తెలియజేస్తున్నాడు. వాటిని ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, పాస్కా గొర్రెపిల్ల. నిర్గమకాండము 12వ అధ్యాయము 13వ వచనము. ఈ పాస్కా గొర్రెపిల్ల బలి ద్వారా ఇశ్రాయేలు ప్రజలు మరణము తప్పించుకుని రక్షించబడ్డారు. ఐగుప్తు ప్రజలు మరణమునకు గురయ్యారు. అలాగే యేసుక్రీస్తే ఈ పాస్కా గొర్రెపిల్ల. యేసుక్రీస్తే ఈ పాస్కా గొర్రెపిల్లగా కల్వరిగిరిలో తాను అర్పించబోయే ఈ ప్రాణార్పణ ద్వారా ఆయన విశ్వసించిన మానవాళి అంతా కూడా రక్షణ పొందుతుంది. పాపము వలన రావాల్సినటువంటి మరణాన్ని తప్పించుకుంటారు. అందుకని యేసుక్రీస్తే దేవుని గొర్రెపిల్ల. యేసుక్రీస్తే లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల. నెంబర్ 2, అనుదినము అర్పించేటువంటి గొర్రెపిల్ల. నిర్గమకాండము 29వ అధ్యాయము 39వ వచనము నుంచి 42వ వచనం వరకు మనం చదివినట్లయితే, ఇశ్రాయేలు ప్రజలు ప్రతిరోజు కూడా ఉదయము ఒక గొర్రెపిల్ల, సాయంత్రం మరొక గొర్రెపిల్లను వారి యొక్క పాప ప్రాయశ్చిత్తమునకు గుర్తుగా అర్పించాలి. అలా అర్పించడం వలన వారి పాపాలు క్షమించబడేవి అని నమ్మేవారు. ఇక ప్రతిరోజు అర్పించవలసినటువంటి పాప ప్రాయశ్చిత్త బలితో ఇక పని లేదు. ఉదయం ఒక గొర్రెపిల్లను, సాయంత్రం ఒక గొర్రెపిల్లను వారి యొక్క పాప పరిహారార్థం అర్పించవలసిన అవసరం లేదు. యేసుక్రీస్తే పాప ప్రాయశ్చిత్త బలిగా కల్వరిగిరిలో ఆయన ఒక గొర్రె పిల్లగా మన పాపములన్నీ కూడా ఆయన మీద వేసుకుని బలి కావించబడుతున్నాడు. కనుక ఆయనే లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్ల. నెంబర్ 3, వధకు తీసుకుని పోబడే గొర్రె పిల్ల. యెషయా గ్రంథం 7వ వచనములో యెషయా ప్రవక్త బాధామయ సేవకుణ్ణి సూచిస్తూ అతడు వధకు తీసుకుని పోబడే గొర్రె పిల్లగా ఉన్నాడు అని అంటూ ప్రవచిస్తూ ఉన్నాడు. ఆ బాధామయ సేవకుడు క్రీస్తే. మానవాళి పాప పరిహారార్థము కల్వరిగిరికి వధించబడుటకు తీసుకుని పోబడినటువంటి గొర్రెపిల్ల క్రీస్తే. ఆ కల్వరిగిరిలో గొర్రెపిల్లగా మనందరి పాపముల కొరకు ఆయన బలి కావించబడుతున్నాడు. నెంబర్ 4, ఏడాదికి ఒకసారి అర్పించే పాప ప్రాయశ్చిత్త గొర్రెపిల్ల. లేవీకాండము 16వ అధ్యాయము 20 వచనము నుంచి 22వ వచనం వరకు మనం చదివితే, ఇశ్రాయేలు ప్రజలు ఏడాదికి ఒకసారి ఒక ఏడాది గొర్రె పిల్లను ఎంచుకుని అహరోను ద్వారా వారి యొక్క పాపములన్నిటిని కూడా ఆ గొర్రె పిల్ల మీద మోపి ఆ గొర్రె పిల్లను ఎడారిలోనికి వదిలివేయాలి. ఈ పాప ప్రాయశ్చిత్త బలికి అర్పించబడేటువంటి గొర్రె పిల్ల యేసుక్రీస్తే. ఇక ఏడాదికి ఒకసారి అర్పించవలసినటువంటి బలితో పని లేదు. కారణం, ఆయనే లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల. కనుక మన పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల ఆయనే అని పరిశుద్ధ గ్రంథం మనకు పలు విధాలుగా ఘోషిస్తుంది. ధ్యానం చేద్దాం. నెంబర్ 1, యెషయా గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనము. ఆయన మన పాపములు సింధూరముగా ఉన్నను వాటిని ఉన్ని వలె చేయును. నెంబర్ 2, పేతురు గారు రాసినటువంటి మొదటి లేఖ 2వ అధ్యాయము 24వ వచనము. ఆయన మన పాపముల కొరకు గాయపడెను, ఆయన మన పాపములన్నిటినీ సిలువపై మోసి మనలను క్షమించెను. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5, 6 వచనములు. ఆయన మన తప్పిదముల కొరకు గాయపడెను, మన పాపముల కొరకు నలిగిపోయెను, మన పాపములన్నిటినీ ఆయనపై మోపెను. నెంబర్ 4, యోహాను గారు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయము 7వ వచనము. ఆయన చిందించిన రక్తము వలన మనమందరము మన పాపముల నుండి శుద్ధీకరించబడితిమి. నెంబర్ 5, మార్కు సువార్త 2వ అధ్యాయము 5వ వచనములు. కుమారా, నీ పాపములు క్షమించబడినవి. నెంబర్ 6, హెబ్రీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయం 10వ వచనములు. ఆయన అర్పించిన ఏకైక బలి ద్వారా మన పాపములన్నీ కూడా క్షమించబడినవి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, లోక పాపము మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల ఆయనే. ఆ ప్రభు మనలను మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.